ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలలో మనము చూడగలిగితే, దేవుడైన యెహోవా యెషయాను హిజ్కియా దగ్గరికి పంపించాడు. అప్పటికి హిజ్కియా మరణకరమైన రోగముతో మరణించే ఆ సమయాలు లేక దినాలు దగ్గర పడ్డాయి. దేవుడు పంపినటువంటి యెషయా హిజ్కియా దగ్గరికి వచ్చి, హిజ్కియా, నీవు మరణమగుచున్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకో అని దేవుని మాటలను ఒక ప్రవక్తగా హిజ్కియాకు తెలిపాడు. వెంటనే హిజ్కియా చెప్పినటువంటి యెషయాతో ఒక మారు మాట మాట్లాడకుండా వెంటనే తనను పుట్టించి ఇంత గొప్ప చేసిన దేవుని వైపు తిరిగి ఒక గోడ తట్టు తన ముఖము తిప్పుకొని దేవుని ప్రార్థించడము ప్రారంభించాడు. తన మరణాన్ని జ్ఞాపకము చేసినటువంటి లేక మరణిస్తానని తెలిసినటువంటి ఆ సమయంలో ఆయన కన్నీళ్లు విడుచుచు, యెహోవా, యథార్థ హృదయుడనై నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో దయతో దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకుని ఈ మరణము నుండి తప్పించు దేవా అని కన్నీళ్లు విడుచుచు దేవుని ప్రార్థించాడు. ఆ ప్రార్థన వెంటనే దేవుడు విన్నాడు, వెంటనే స్పందించాడు. ఎవరైతే మరణ వార్తను చెప్పడానికి దేవుడు హిజ్కియా వద్దకు పంపాడో అదే యెషయాతో హిజ్కియా ఇంటిని దాటి బయటికి రాకముందే, యెషయా నీవు తిరిగి వెళ్ళి హిజ్కియాతో చెప్పు, హిజ్కియా కన్నీళ్లు విడుచుట నేను చూచాను యెషయా, అతని ప్రార్థన నేను అంగీకరించాను, కనుక ఇంకా పదనైదు సంవత్సరములు అతనికి ఆయుష్ నేను ఇచ్చుచున్నాను, వెంటనే వెళ్ళి చెప్పు అని చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, హిజ్కియా ప్రార్థన దేవునికి అంగీకారముగా చేసిన వెంటనే ఆ ప్రార్థనకు దేవుడు చలించగలిగి స్పందించగలిగాడు అంటే అంత గొప్ప ప్రార్థన హిజ్కియా నుండి వచ్చినది. మరి అటువంటి ప్రార్థనను మనము చేయాలి. ఇంత త్వరగా హిజ్కియాకు దేవుని నుండి సమాధానము వచ్చేదానికి కారణం ఏంటనగా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయములో మనము చూడగలిగితే, హిజ్కియా రాజుగా ఇరవై ఐదు సంవత్సరాల ఏటలో ప్రారంభించాడు. అతడు తన యొక్క రాజ్య పరిపాలన ప్రారంభించడానికి ముందు మొదటిగా దేవుని మందిరపు తలుపులను తెరచి దానిని బాగు చేసి తిరిగి ప్రార్థనలు జరుగుటకు అనేకులకు అవకాశం కల్పించి తను నమ్మిన ఆ దేవుని తన పితరుడైన దావీదు ఎలాగ ఉన్నాడో అదే యథార్థత హృదయంతో కలిగి మందిరములో నివసిస్తూ ప్రజలందరినీ కూడా దేవుని వైపు త్రిప్పగలిగినటువంటి ఆ గొప్ప పనిని ఆయన చేశాడు గనుకనే ఆ దినాలను జ్ఞాపకము చేసుకుంటూ, నేను యథార్థ హృదయుడనై నేనెట్లు నీ సన్నిధిని నడుచుకుంటునో, నేను ఎలాగూ మరి బాగుగా ఉంటినో జ్ఞాపకము చేసుకోమని అంత ఖచ్చితముగా ప్రార్థించడానికి ప్రారంభములో ఆయన జీవితంలో ఏమైతే చేశాడో అది దేవునికి విన్నవించుకున్నాడు కనుక ఆయన జీవితాన్ని దేవుడు చూసి ప్రస్తుత సమయంలో ఆయనకు వచ్చిన ఆ మరణాన్ని తప్పించడానికి కారణమైనది. ఈ యొక్క మాటలను మనము జ్ఞాపకము చేసుకుంటే దేవుని యందు నీవు భయము భక్తి కలిగి నీవు జీవించిన జీవితములో, దేవుని మందిర విషయములో, నీ ఆత్మీయ జీవిత విషయములో, నీ కుటుంబ ఆత్మీయ విషయములో నీవు నిజముగా ప్రభువుకు దగ్గరగా జీవించినప్పుడు ప్రస్తుత సమయంలో ఉండే నీ బాధలను కష్టాలన్నిటినీ తొలగించేదానికి నీ జీవితమే ఒక ఆధారమై ఆ జీవితాన్ని బట్టి ప్రస్తుత నీకున్న కష్టాలను, శ్రమలను, బాధలన్నింటినీ దేవుడు తొలగించేవాడు. ఈ హిజ్కియాకు మరణాన్ని జయించగలిగాడు అంటే దైవ సన్నిధిలో ఆయన జీవించిన జీవితాన్ని దేవుని జ్ఞాపకము చేసుకోమని కన్నీరు విడిచి ప్రార్థించాడు కనుక ఆ కన్నీటిని చూసిన దేవుడు హిజ్కియాకు తిరిగా బ్రతకడానికి ఆయుష్ను పెంచాడు. యవన ప్రాయము నుండి దేవునిలో బ్రతికే మన జీవితము, ప్రభువుకు దగ్గరగా బ్రతికే మన జీవితము, ఇదిగో వయస్సు ఉడిగిన తర్వాత, వయస్సు పైబడిన తర్వాత, శ్రమలు కష్టాలు అన్నీ మనల్ని చుట్టుకున్న తర్వాత ఏమీ చేయలేని పరిస్థితిలో మాకు దిక్కు లేదే అని ఆ ఉన్న సమయంలో కూడా దేవుని నీవు జ్ఞాపకము చేసుకుంటే, దేవుని నీవు ప్రార్థన చేసుకుంటే, హిజ్కియాను జ్ఞాపకము చేసుకున్న రీతిగా నీ యవన ప్రాయములోని జీవితాన్ని దేవుడు జ్ఞాపకము చేసుకొని ఈ యొక్క వయసు ముడిగిన సమయములో దేవుడు నిన్ను కాపాడి ఆయన ఆశీర్వాదాలతో నింపి హిజ్కియాకు ఆయుష్నిచ్చిన రీతిగా ఈ లోకములో, నీ కుటుంబములో, నీకు లేక నీ పరిసర ప్రాంతాల్లో నీకు ఎదురయ్యే ప్రతి సమస్య నుండి విడుదల కలిగించి ఈ లోకములో జీవించడానికి దేవుడు మరికొంత సమయాన్ని నీకు అనుగ్రహిస్తాడు. వాటిని నీవు జ్ఞాపకం చేసుకుని బ్రతకడానికి మరి దేవుని వైపు చూడు, మరి కన్నీటి ప్రార్థనతో దేవుని ప్రార్థించు.